शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
సిద్ధకి పూలకు పోయిన సిద్ధయ్య పంపిన్నావా దేవి?
చిత్తం నాదా, పంపియున్నాను స్వామి.
తెచ్చిరా జోల జోల తెచ్చిరా
దేవి గోవింద, సిద్ధుడు సమాధి చెందిన తర్వాత నేను నేను ఒక మనవి తెలపదను, అది వినుము దేవి.
జోల తెస్తారా జోల పూల
దేవి గోవింద, సిద్ధు నేను సమాధి చెందిన తర్వాత నీ పసుపు కుంకుమలు తీయకు దేవి.
ఖరాబ్ ఖరాబ్.
నీ తలలో నీ నీ మెడలో మాంగళ్యము, నీ చేతి గాజులు, నీ వేళ్ళ మెట్టలు, నీ తలలో పూలు, ఈ ఐదు వస్తువులు మాత్రం తీయకు దేవి. దేవి గోవింద, నిన్ను ఎవరేమనుకున్న వారికి ఆపదలు తప్పవు, నిన్ను నిందించిన వారికి నిందలు తప్పవు. నువ్వు నిశ్చింతముగా ఉండుము దేవి.
ప్రాణేశ్వర, మీరు లేని ఈ జన్మ నాకెందులకు స్వామి? నేను కూడా మీ వెంటే వచ్చేదను స్వామి.
దేవి
నాదా
Hello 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 hello
నాదా నిన్నెడబాసి ఎటులా ఉందునో దేవా.
hello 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 hello
నాదా నిన్నెడబాసి ఎటులా ఉందునో దేవా. అఖిలాండ మాంతట అంటి అంటగా స్వామి.
దేవి గోవింద, బాలప్రభుకు దేవి.
కరుమై కన్నులు ప్రాణేశ్వర, అఖిలాండ మాంతట అంటి అంటగా స్వామి, అంటి అంటగా స్వామి నిండియున్నది నాద. అంటి అంటగా స్వామి నిండియున్నది నాద. నాద నిన్నెడ బాపే ఎటులా ఉందును స్వామి.
దేవి బాలప్రభుకు దేవి.
నాద ప్రాణేశ్వర, పాయక పన్నెండేండ్లు పంచాకాసిన కొడుకు ప్రాణేశ్వర.
దేవి గోవింద,
పాయక పన్నెండేండ్లు పంచగాసిన కొడుకు పంచగాసిన కొడుకు రాలేదు ప్రాణేశ. పంచగాసిన కొడుకు రాలేదు ప్రాణేశ. నాదా నిన్నెడా పాపి ఎట్లా ఉందును స్వామి.
అది దుడ్లు పెద్దట్లా దుడ్లు
నాదా ప్రాణేశ.
దేవి గోవింద, బాల దేవి,
పెద్దదా పెద్దదా తీసుకురా.
విరవిగా కడియాలు ఈ పూరి ఆచార్య. విరవిగా కడియాలు ఈ పూరి ఆచార్య. నిరతముగా వెలిగేటి నా ప్రాణనాథుడా.
దేవి గోవింద, బాల ప్రభుదేవి,
నిరతముగా వెలిగేటి నా ప్రాణనాథుడా. నాదా నిన్నెడా పాపి ఎట్లా ఉందును స్వామి. ప్రాణేశ్వర.
దేవి బాల ప్రభుదేవి, దేవి గోవింద, ఎన్నాళ్ళు బ్రతికిన ఏమి శాశ్వతము దేవి? నేను ఒక మనవు తెలపదను వినము వినుము దేవి.
చిత్తం నాదా, అదేమో తెలుపండి స్వామి.
ఎన్నాళ్ళు బ్రతకినా ఏమి శాశ్వతము, కొన్నాళ్ళే కదరమా చిలుక. మోనాల మోచటకు మురసేడు తలు చేరు ముందు గతిగా నారే చిలుక. ఎన్నాళ్ళు బ్రతకినా దేవి గోవింద.
ప్రాణేశ్వర.
ఆ ఎల్లో ఎల్లని మీరు ఎల్లో రాదని ఏరు నీ ఎల్లో ఏ కడనే చిలుక. ఊరికి ఉత్తరాన కామాదేపురములో కాటిలో ఉన్నదే చిలుక. ఎన్నాళ్ళు బ్రతకేనా
హలో హలో
ప్రాణేశ్వర, మీరు లేని జన్మ నాకెందులకు స్వామి?
మోసేదే నలుగురు చూసేదే పది మంది ఎంత ఎవ్వరు రారే చిలుక. మోనాల మోచటకు మురిసేరు తలో చేరు ముందు గతిగా నారే చిలుక. దేవి గోవింద బాబులకు దేవి
ప్రాణేశ్వర,
ఎన్నాళ్ళు బ్రతకినా ఏమి శ్వాసతమో కొన్నాళ్ళే కదా రామ చిలుక. మోనాల మోచటకు మురిసేరు తలో చేరు ముందు గతిగా నారే చిలుక.
నాదా ప్రాణేశ్వర, మీరు లేని ఈ జన్మ నాకెందులకు స్వామి?
ఇంకొక కట్టాలే సోటాలు కర్రాలే బాందులు కన్నా తాలే కడనే చిలుక. దీపమున్నాలు దేనుటవను కొంటే దీపము చల్లారే చిలుక. ఎన్నాళ్ళు బ్రతకేనా ఏమి శ్వాసతము కొన్నాళ్ళే కదా రామ చిలుక. మోనాల మోచటకు మురిసేరు తలో చేరు ముందు గతిగా నారే చిలుక.
అటుల పొందునో ఏమో గాని ఏమి తెలియనైతే నాదా. ఎటుల పొందునో ఏమో గాని ఏమి తెలియనైతే నాదా.
దేవి గోవింద
నాదా ప్రాణేశ్వర, నీవు లేని బతుకు నాకు భారమేగా ప్రాణనాదా. పండు వెన్నెల చేసి వ్యర్థమాయే ప్రాణనాథ.
దేవి గోవింద బాల ప్రభుదేవి.
పండు వెన్నెల పలుకు చేసి వ్యర్థమాయే ప్రాణనాథ. ఎటుల ఉందునో ఏమోగాని ఏమి తెలియనైతి నాథ.
పాట పాడేయాలి కదా, ఇప్పుడు పాట పాడేయాలి.
దేవి గోవింద బాల ప్రభుదేవి.
ఎదురు చూసి ఎదురు చూసి కనులు కాయలు కాచిపోయే. ఎదురు చూసి ఎదురు చూసి కనులు కాయలు కాచిపోయే. నేను కూడా నీ వెంట వచ్చేదాను ప్రాణనాథ. నేను కూడా నీ వెంట వచ్చేదాను ప్రాణనాథ.
దేవి గోవింద బాల ప్రభుదేవి.
ఎటుల ఉందునో ఏమో గాని ఏమి తెలియనైతి నాథ. ఏమి తెలియనైతి నాథ.
లెమ్ముదేవి.
ఓ సభాచంద్రారా, నేను ఇంకా ఒక మనవి తెలిపేదను, శ్రద్ధగా ఆలకించండి. పొడినించారమ్మా
గోవిందమ్మను పొడినించారమ్మ.
గోవిందమ్మకు పొడినించారమ్మా. నల్ల గొంగడి పరిచి తెల్ల సాసలు పోసి, నల్ల గొంగడి పరిచి తెల్ల సాసలు పోసి పొడిరించారమ్మా.
గోవిందమ్మను
గోవిందమ్మకు పొడినింపారమ్మా.
ఐదు మంది మోతైదలు పసుపు కుంకుమ పెట్టి, ఐదు మంది మోతైదలు పసుపు కుంకుమ పెట్టి ఒడిలించారమ్మా. గోవిందమ్మకు ఒడిలించారమ్మా.
దేవి గోవింద,
నాదా నాదా ప్రాణేశ్వర. ఐదైదు ఆకులు ఐదైదు ఓకాలు, ఐదైదు ఆకులు ఐదైదు ఓకాలు ఒడిలించారమ్మా. గోవిందమ్మకు ఒడిలించారమ్మా. నాదా ప్రాణేశ్వర.
దేవి గోవింద,
ఐదైదు కొబ్బర్లు ఐదైదు ఓతలు నాదా ప్రాణేశ్వర.
దేవి గోవింద,
ఐదైదు కొబ్బర్లు ఐదైదు ఓతలు ఒడినించారమ్మా. గోవిందమ్మకు ఒడినించారమ్మా. నాదా ప్రాణేశ్వర.
దేవి గోవింద, బాల బ్రతుకు దేవి.
గోరంచు పచాచీర గోరంచు పచారైక నాదా ప్రాణేశ్వర.
దేవి గోవింద.
గోరంచు పచాచీర గోరంచు పచారైక ఒడినించారమ్మా. గోవిందమ్మకు ఒడినించారమ్మా.
పాడాలి సిద్ధుడు రాకపోయా పట్టుకోండి. సిద్ధుడు రాకపోయారు పాట పట్టుకొని పట్టుకోండి పాట.
అత్తగారింటికి కొత్త కోడలే వల్లే అత్తగారింటికి కొత్త కోడలే వల్లే పోయి వస్తమ్మా. ఓ జనులారా మళ్ళీ వస్తమ్మా. పొడి నించారమ్మా. గోవిందమ్మకు పొడి నించారమ్మా.